హలో అండి, welcome to Sri kanna T V. మూడు గ్లాసులు బియ్యం తీసుకొని దీన్ని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి కానీ బాండీలు కానీ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని బియ్యం మూడు గ్లాసులు కదా, ఒక ఐదు గ్లాసులు వాటర్ పోసుకొని దాంట్లో రుచికి తగ్గ ఉప్పు, కొంచెం నూనె వేసుకోవాలి. కొద్దిగా పుదీనాకులు కూడా వేసుకోవాలి. దాంట్లో బిర్యానీ మసాలా అయినా లేదు అంటే గరం మసాలా ఉంటే గరం మసాలా అయినా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఎసరు కొంచెం మరిగినప్పుడు దాంట్లో మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పక్క స్టవ్ మీద ఇంకొక బాండిల్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బిర్యానీ మసాలా వేసుకోవాలి. లవంగాలు ఒక ఐదు వరకు వేసుకోవాలి. యాలకులు రెండు వేసుకోవాలి. జాపత్రి, బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, ఇలా బిర్యానీ మసాలాన్ని వేసుకోవాలి. ఇలా మసాలా వేసి కొంచెం కలుపుకోవాలి. నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి ఐదు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న వెంటనే కట్ చేసిన కాయగూర ముక్కలు వేసుకోవాలి. క్యారెట్, బీన్స్, గోబీ, మన దగ్గర ఏ కాయగూర ముక్కలు ఉంటే అవి వేసుకోవాలి. మిల్లిమేకర్లు వేసుకొని కొత్తిమీర కూడా వేసుకున్నాను. కాయగూర ముక్కలన్నీ హాఫ్ కప్ వేసుకున్నాను నేను. కాయగూర ముక్కలు ఎక్కువ కావాలనుకుంటే కప్పు వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకున్నాను. బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర బిర్యానీ మసాలా లేదనుకుంటే గరం మసాలా కూడా వాడుకోవచ్చు. ఇంట్లో తయారు చేసుకునేది అయితే ఇంకా బాగుంటుంది. ఈ కాయగూరని మనం మగ్గించిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేయించుకుంటే చాలు. వెజ్ స్టాక్ ఉంది కదా, అది మూడు గ్లాసులు మనం వేసుకోవాలి దీంట్లో. చూడండి, పక్కన రైస్ ఇది ఆల్రెడీ సగం ఉడికింది, అంటే మొత్తం కాదు సగం ఉడికింది. దీంట్లో మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాం కాబట్టి ఫార్టీ పర్సెంట్ ఉడికితే చాలు. పక్కనే ఉడుకుతున్న ఈ అన్నాన్ని జల్లి లాంటి గంటతో ఇలా వడగట్టుకొని దీంట్లో రైస్ అంతా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్నాక మనకు మంచి ఫ్లేవర్ గురించి పుదీనా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అన్నం వేసేలోపే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోద్ది. టేస్ట్ చూసి ఉప్పు చాలకపోతే ఇప్పుడే వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఐదు నిమిషాల తర్వాత చూడండి, వాటర్ కొంచెం ఉంది అంటే ఉంచండి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనిపైన వేయించిన జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇలా పిల్లలు లంచ్ బాక్స్ చేసి పెట్టినా చాలా ఇష్టంగా తినేస్తారు ఇది. దీనికన్నా సులువుగా చేసుకునే పులావ్. దీనికి ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకుని కడిగి నానబెట్టుకున్నాను. వెజ్ స్టాక్ ఉంది కదా, అది రెండు గ్లాసులు తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఎసరు కొంచెం మరుగుతున్నప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు పక్క స్టవ్ పైన ఒక బాండిల్ కానీ కడాయి కానీ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నెయ్యి లేదు అనుకుంటే నూనె వేసుకోవచ్చు. దీంట్లో బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నాక దీంట్లో ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. నిలువుగా చీలిన పచ్చిమిర్చి ఒక ఆరు వేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉండే వెజిటేబుల్స్ ఏముంటాయో అవి కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే క్యాబేజీ, క్యారెట్, బీన్స్ వేసుకున్నాను. మీ దగ్గర ఉండే కాయగూరలు బఠానీ, మిల్మేకర్లు, బంగాళదుంప ఇలా మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు కాయగూరలు. అటు ఇటు కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా, గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. కాయగూర ముక్కలకు తగ్గ ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్దిగా వేయించుకుంటే చాలు. కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొంచెం వేగినాక పక్కనే బియ్యం పెట్టుకున్నాం కదా మనం, ఇది ఆల్రెడీ కొద్దిగా ఉడుకుతుంది అన్నం. ఈ ఉడుకుతున్న అన్నం తీసుకొని దీంట్లో వేసేయడమే. వేసేసి అంతా కలుపుకొని టేస్ట్ చూసుకోండి ఉప్పు చాలిందో లేదని. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. మూత తీసి ఐదు నిమిషాల తర్వాత చూడండి, వాటర్ కానీ ఉంటే కొద్దిసేపు ఉంచండి మూత పెట్టి. వాటర్ లేకపోతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా నెయ్యి, కొద్దిగా పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు, వేయించిన జీడిపప్పు ఇలా వేసి మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీయండి. మంచి వాసన వస్తుంది. అరకిలో చికెన్ ఇది. ఒక మిక్సర్ బౌల్ తీసుకొని దాంట్లో one tablespoon garam masala powder, one tablespoon జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు, ఉప్పు రుచికి తగ్గ వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, బొటనవేలు సైజు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక టీ కప్తో పెరుగు. వీటిని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న మసాలాని చికెన్లో వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్కను పిండుకొని మసాలా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట సేపు ఉంచాలి. గంట తర్వాత తీసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని చికెన్ బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. ఇలా తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైనాక దీంట్లో చికెన్ ముక్కలన్నీ ఒకసారి వేసేయకుండా ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఒకటి తర్వాత ఒకటి చేప ముక్కల్లా వేసుకున్నాక దీనిపై మూత పెట్టాలి. ఈ కూరకి కొంచెం వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నాక స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. చేప ముక్కలన్నీ అన్నీ తిరిగేసుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాల తర్వాత చూసుకోవాలి. ఎందుకంటే మసాలా అడుగు పట్టేస్తుంది.
దీంట్లో మసాలా వేసాం కాబట్టి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. మూత పెట్టకుండా మసాలా అడుగు పట్టకుండా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. గ్రేవీ ఏమీ లేకుండా దగ్గర పడినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా అయిపోయినాక దీంట్లో లాస్ట్గా కొత్తిమీర చల్లుకోవాలి. మసాలా పెట్టి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలా అయితే స్నాక్స్లో తినడానికి బాగుంటుంది. ఇలా చేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది. మసాలా ఘాటు నచ్చేవారికి ఈ చికెన్ కూర బెస్ట్ ఆప్షన్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.